ఇక్కడ వస్తున్న సమయంలో తార్నాక నుంచి యూటర్న్ తీసుకుని లోపలికి వస్తున్న సమయంలో ఒక పది పదిహేను మంది బండ్లు, ఎంతమంది బండ్లు ఉందో అంత ట్రిపుల్ రైడింగ్. మా బండిని లెఫ్ట్ సైడ్ నుంచి ముందు బ్లాక్ చేసి పెట్టింది. ఇటు లెఫ్ట్ జరగక ముందుకు పోక అటనే బ్లాక్ చేసుకుంటూ పోతే సైరన్ కొట్టిన ఏమో చేస్తుంటే ముందుకు పోయినాక బండి ఆపి మీదికి కొంతమంది సైడ్లు ఉన్న వాళ్ళేమో బండి ఇక్కడ ఆపి ముందుకున్న వాళ్ళు వచ్చి నా బండి నా డోర్ తీయన గ్లాస్ తీయడానికి డోర్ తీయడానికి ప్రయత్నించారు. మా గన్మెన్లు వచ్చి అలా నా పని చూస్తే గన్ను గుంజుకోవడానికి ప్రయత్నించడం, మా దగ్గర కూడా గన్ను ఉందని చెప్పిరంట. వాళ్ళని కొంతమంది బ్లాక్ చేయడం, కొంతమంది ఏమో నన్ను డోర్ తీయమనడం. మరి ఇది ప్రీ ప్లాన్డా లేకుంటే కావాలని చేసిరా ఏం అర్థం కాని పరిస్థితి. ఇమీడియట్ గా ఇక్కడ ఇక్కడే జరిగింది కాబట్టి పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం అయింది. ఇక్కడ వాళ్ళు దొరికేవారు చూడాలి. ఎందుకంటే మొన్ననే డీసీపీ గారు కూడా వేరే విషయంలో కంప్లైంట్ ఇచ్చాను. కొంతమంది ఏదో ప్లాన్ చేస్తున్నట్టు అనిపించి మళ్ళీ అదా ఇదా రెండిట్లా తెలుసుకోవాలా చూసి చెప్తాం. అటు అటు బ్లాక్ చేసింది. అన్ని బండ్ల మీద ట్రిపులే, అన్ని బండ్ల మీద ట్రిపులే. ఎవడైనా ఒక బండ్ల ఇద్దరు, ఒక బండ్ల ముగ్గురు ఉంటారు. అన్ని ఉన్న బండ్లన్నీ ముగ్గురే. ఆ రోజే పిఎస్లో కంప్లైంట్ చేయని పోయినాము. ఈయన పోతే ఆ రోజు వచ్చి ఇక బతిమలాడితే వదిలేసడం జరిగింది. ఇక తర్వాత ఆయన ఇదే అలవాటు కాబట్టి నేను ఎప్పటి నుంచి ఆయనకి ఇదే అలవాటు, అందరికి ఇదే చెప్పుకుంటున్నాడు. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. ఆయన మోటివ్ ఇదే మోటివ్ కాబట్టి ఆయనకి ఏంటంటే ప్రభుత్వాలు ఉంది, పెద్ద పెద్ద ఉర్రి పైసలు ఉన్నాయి, ఏమో చేస్తా అని వాళ్ళకి ఆలోచన. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు కూడా తోడైతురు అని చెప్తున్నారంటే అందరు నా పక్కకు అయ్యారు, ఇక గణేష్ని ఎట్టకైనా చేస్తా అంటే నాకు అది కూడా డౌట్ వచ్చింది. ఆయన కావచ్చు కాకపోవచ్చు, అందరు వేరే వేరే వాళ్ళు బయట నుంచి వచ్చి ఆయన బాగా సపోర్ట్ చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. ఇక నేను ఎనీ టైం ఆయన ఏం చేయగలుగుతాను. నేను జరిగింది కూడా నాకు కొంచెం డౌట్ అది కూడా ఉండే, ఎంతమంది కలిసిరో ఏందో తెలియదు కాబట్టి ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది.
ఓకే, అంటే కేవలం గణేష్ని బెదిరించేటువంటి ప్రయత్నం కోసం మాత్రమే మీ బండ్లాపిన అనుకోవచ్చు, లేకపోతే కనబడ్డదా?
అంటే
ఎందుకంటే గన్మెన్ల దగ్గర నుంచి గన్నులు తీసుకున్నటువంటి ప్రయత్నం చేసినటువంటి విషయం కూడా మీరు చెప్తా ఉన్నారు కాబట్టి.
నేను చెప్పలే గన్మెన్ల గురించి గన్లు తీసుకుంటా నేను చెప్పలే, నేను చూడలే, మన వాళ్ళు చెప్పారు. కానీ నేను గ్లాస్ తీస్తే ఏదైనా ప్రమాదం అయ్యేది అనేది గెస్ చేసిన.
ఎందుకంటే చాలా మంది వచ్చింది కాబట్టి, అంటే ఒకవేళ మిమ్మల్ని టార్గెట్ చేసుకున్నట్టయితే ఉంటే ఖచ్చితంగా గ్లాసులు పగలు కొట్టేటువంటి ప్రయత్నం కూడా చేసి కదా.
వాళ్ళ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కొట్టిరు కూడా జరుగుతుంది.
గ్లాస్
అందరికీ బాగా ప్రచారం చేస్తుంది. ఇక ప్రభుత్వం ఫుల్ మాదే, నేను ఎవరు చెప్తే అది నేను ఏమైనా చేయగలుగుతా అని చెప్పుకొని ఏదో చేస్తా అని ఎమ్మెల్యేని కూడా ఏదో చేస్తా అని ఆయన ఓపెన్గా చెప్పుకుంటూ తిరిగిటండి. ప్రెస్ వాళ్ళు కూడా వచ్చి చెప్పారు, మా లోకల్ ప్రెస్ వాళ్ళు, అక్కడ వేరే వాళ్ళు కూడా చెప్పారు, వేరే వాళ్ళని ఎవరు బెదిరించారు వాళ్ళు కూడా చెప్పారు. కాబట్టి నేను కూడా అనిపించింది ఆల్రెడీ కిల్లరే కాబట్టి, అలాంటి ఆలోచన గల వ్యక్తే కాబట్టి ఎందుకు మనము రోజు ఆయన గురించి ఆలోచించి వేరే విషయాల నేను ప్రజలకు దూరం కావద్దు, ఇబ్బంది కావద్దు అనే ఉద్దేశంతో ముందస్తు నేను డీసీపీ గారికి సిపి గారి నోటీస్లో కూడా ఇక ఈయన మీద చెప్పడం జరిగింది. ఇక అది అవునా ఈయన చేసిందా లేదా అనేది ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలుస్తుంది.
మీకు ఎప్పుడైనా బెదిరింపు కాల్స్ లేకపోయినట్టయితే ఉంటే మిమ్మల్ని బెదిరించేటువంటి ప్రయత్నం నేరుగా ఆయన చేసిందా?
బెదిరి ఏం చేసినా సైరన్ చేస్తే జరుగుతుందేమంటే ఇక వాళ్ళు అట్లనే బ్లాక్ చేసుకుంటూ బ్లాక్ చేసుకుంటూ ముందుకు వచ్చి ముందు బండి ఆపి, ముందు పోయి బండి ఆపి, మా బండ్లు ఆపి ఇటుకెళ్ళి ఈడు అటుకెళ్ళి వాళ్ళంతా చేస్తే నన్ను డోర్ the door the అనేసి అద్దం తీస్తే నేను అద్దం తీస్తలేను. అద్దం తీసకుండా వీళ్ళు వచ్చి గన్మెన్లు వచ్చి ఈడ నిలబడితే గన్మెన్ల మీదకి గన్ను గుంజుకోవడానికి పోయారు కొంతమంది. మిగతా వాళ్ళు వచ్చేసి నా మీద గ్లాస్ తీసి అటాక్ చేయాలని చూసింది. ఇది జరిగిన విషయం. దానికి ఏమైంది, వీళ్ళు గన్మెన్లు వాళ్ళు ఇదైతుంది, వీళ్ళు ఇది వస్తున్నారంటే నేను ఏం చేసిన, మా డ్రైవర్ చెప్పి నాడు వెళ్ళిపోదాం, వీడు మనం అటాక్ చేయనుకున్నాడు డిసైడ్ అయిపోయారు అనేసి నేను బండి తీసుకుని వస్తుంటే మేము హండ్రెడ్ డైల్ చేస్తే హండ్రెడ్ కలవకుంటే అప్పుడు ఇన్నే పోలీస్ స్టేషన్ ఉందంటే పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళు ఇట్లనే ఎటు పోయారో మనకు తెలియదు. వీళ్ళని బ్లాక్ చేస్తే మనది ప్రీ ప్లాన్డే ఉంది. ఇది ఎవరు ఉన్నా కూడా యాక్షన్ తీసుకోవాలా, యాక్షన్ తీసుకున్న వాళ్ళకి పోలీస్ స్టేషన్ నుంచి జరగట్లేదు.